ఒక రాజు అంట ఒక రామచిలకని తెచ్చుకున్నాడంట అడవిలో నుంచి. భలే ఎగురుతుంది ఇది, భలేగా బాగుంది అని తెచ్చుకున్నాడంట. తెచ్చుకొని దాన్ని ఒక పంజరంలో పెట్టేసి దానికి చక్కగా కా కావలసిన కాయలు, పండ్లు అవన్నీ కూడా తినిపించేశాడు. తినిపించేసిన తర్వాత మళ్ళీ పంజరం తలుపు తీశాడంట, కాస్త ఎగురితే చూద్దామని. అది ఎగరట్లేదంట. అదేంటి అడవిలో బాగానే ఎగిరింది కదా, బాగానే ఎగిరింది ఎగిరిందని చెప్పి సంతోషంగా తీసుకొచ్చాను, ఇప్పుడు దీనికి అన్నీ పెట్టేస్తే చివరికి ఎగరమంటే ఎగరట్లేదు, ఈ ఎట్లాగా ఏంది అని చాలాసేపు ట్రై చేశాడు. అది ఎగరట్లేదు ఎంతసేపటికి, అంటే రెక్కలు పైకి ఎత్తట్లేదు ఎంతసేపటికి. హ్యాపీగా కూర్చుంది ఇంకంతే. పోనీ చెట్టు మీద పెడితే ఎరిగిద్దాం ఎగిరిద్దేమో అని ఆ చెట్టు కొమ్మ మీద తీసుకెళ్ళి పెట్టినా అక్కడ కూడా కామ్గా కూర్చుంటుంది తప్ప ఎగరడం మాత్రం ఎగరట్లేదంట. ఇక ఆ రాజు చాటింపేసారంట రాజ్యం మొత్తం, ఎవరైనా సరే నా చిలకని ఎగిరి ఎగిరిస్తే గనక వాళ్ళకి బహుమతి ఇస్తా అని. ఒక అందరు వచ్చి కవిస్తున్నారంట, ఒక్కొక్కళ్ళు అది చేస్తున్నారు, ఇది చేస్తున్నారు, అది పెడుతున్నారు, ఇదిగో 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 అని అదే చూపిస్తున్నారు. ఎన్ని చూపించినా మాత్రం అది కదలనే కదలలేదంట. చివరికి ఎందుకంటే దానికి బాగుంది, ఇక ఎవరు ఏమనేవాళ్ళు కాదు, ఎందుకంటే రాజు దగ్గర నుంచి వచ్చింది చిలక ఇది. మరి ఎవరైనా కర్రపెట్టి కొట్టేదా అంటే కొట్టలేరు, ఎందుకంటే రాజు చిలక కదా మరి. అందుకని ఒకడు ఏం చేశారంటే వచ్చి వచ్చి ఆ చిలక ఉన్న కొమ్మని గొడ్డలతో ఒక్క ఏటేశారంట. ఎప్పుడైతే ఆ కొమ్మ తెగిపడిందో అప్పుడు ఆ చిలక ఎగరటం బిగిన్ చేసిందంట. అంటే దీన్ని బట్టి మనకేమర్థమవుతుందంటే ఆ చిలక ఎగరటం కోసం అప్పటి వరకు దానికి ప్రశాంతంగా ఉంది, సుఖంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు, ఏ కష్టం లేదు, ఏ నష్టం లేదు, అందుకని ఎగర ఎగరాల్సిన పని దానికి అవసరం లేదు. ఇక ఎప్పుడైతే కొమ్మ విరిగిపోయిందో ఇప్పుడు చాప కింద నీళ్ళు వచ్చినట్లుగా ఇప్పుడు తన కష్టం తన ముందుకు వచ్చింది. ఎందుకంటే ఎక్కడైతే కూర్చున్నానో ఆ కొమ్మ విరిగిపోయింది, ఇప్పుడు ఎగరక తప్పదిక, అట్లా ఎగిరిపోయింది. చాలాసార్లు మన జీవితాల్లో కూడా మనం ఇట్లాగే ఉంటాం, క్రైస్తవులుగా కూడా. మనకు అన్నీ బాగా ఉంటాయి. ఉదయం లేచినప్పుడు ఏ బాధ ఉండదు, ఆరోగ్యంలో ఏ ఇబ్బంది ఉండదు, ఆహారం కోసం ఏ ఇబ్బంది ఉండదు, అంతా బాగానే ఉంటుంది. అందుకనే మనం ఆత్మీయతలో కాస్త పైకి ఎగరలేకపోతూ ఉంటాం, ప్రార్థనలో కాస్త పైకి ఎదగలేకపోతూ ఉంటాం. ఎందుకంటే అన్నీ బాగానే ఉన్నాయిగా, ఇక మనకి ఇబ్బంది ఏముంది అనుకుంటాం. కానీ ప్రార్థన ఎవరు బాగా చేస్తారో తెలుసా? ఎవరైతే బాగా కష్టాల్లో నష్టాల్లో కనీసం తినడానికి తిండి కూడా లేకుండా ఉంటారు కొంతమంది, వాళ్ళ హృదయాల్లోంచి వాళ్ళ నోట్లోంచి వస్తుంది ప్రార్థన.
అసలు దాన్ని మనం పట్టలేమన్నమాట. మరి అంత సుఖంగా ఇబ్బంది లేకుండా చక్కగా ఉండే వాళ్ళ నోట్లో నుంచి మరి అట్లాంటి ప్రార్థన ఎందుకు రావట్లేదంటే వాళ్ళకంత సౌ సుఖంగా ఉంది, ఏ ఇబ్బంది లేదు, అంత సౌకర్యంగా ఉంది. కాబట్టి అంత ఏడుపు ప్రార్థన అవసరం లేదు వాళ్ళకి, అంత బాధపడుతూ చేసే ప్రార్థన అవసరం లేదు, అంత తీవ్ర తీవ్రమైన మూలుగులతో కూడిన ప్రార్థన వాళ్ళకి అవసరం లేదు. ఎందుకంటే అంతా బాగుంది కదా. దేవుడు కూడా కొన్నిసార్లు మన జీవితాల్లో కష్టాలు అనుమతించేది, శ్రమలు అనుమతించేది, ఇరుకులు, ఇబ్బందులు వీటన్నిటిని అనుమతించేది ఎందుకంటే ఇదిగో దీనికోసమే. మనకి అంతా బాగా ఉన్నప్పుడు మనం దేవునిలో ముందుకు వెళ్ళం, కదలం, ఎగరం, ఆత్మీయంగా పైకి ఎగరం. అందుకనే దేవుడు ఏం చేస్తాడు, మనం ఎక్కడైతే కూర్చున్నామో ఆ కొమ్మని కాసేపు తీసి పక్కనేస్తాడు. ఇక అప్పుడు మనకు తెలుస్తుంది బాధ. అప్పుడు చిన్నగా ప్రారంభిస్తాం. ఈ చిలక ఎగిరినట్లుగా చిన్నగా అప్పుడు దేవుని సన్నిధిలో ఎక్కువగా ప్రార్థన చేయటం అప్పుడు మొదలేస్తాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే బైబిల్లో మనం చూస్తే గనక పక్షి రాజు తన పిల్లలకు ఎట్లాగ నేర్పిస్తుంది. ఏమిటి? పక్షి రాజు అని ఒకటి ఉంది. ఆ పక్షి రాజు తన పిల్లలకు ఎగరటం నేర్పిస్తుంది. ఎట్లాగా? ఎట్లాగంటే నిజానికి పక్షిరాజు గూడు ఎట్లా కట్టుకుంటుందంటే ఎత్తైన స్థలంలో కట్టుకుంటుంది గూడు. అలా గూడు కట్టుకునేటప్పుడు కింద గూట్లో కింద ముళ్ళు వేస్తుంది, దాని తర్వాత కొంచెం గడ్డి పరకలు వేస్తుంది, దాని తర్వాత కాస్త మెత్తడి దూది వేస్తుంది, దాని తర్వాత ఇంకా మెత్తగా ఉండటానికి ఇంకా అవన్నీ వేస్తుంది. వేసి చక్కగా గుడ్లు పెట్టి పిల్లల్ని పొదిగించిన తర్వాత ఈ పిల్లలకి రోజు తానే తీసుకొచ్చి ఆహారం పెడుతూ ఉంటుంది. మరి ఆహారం ఎంతకాలం అని పెడుతుంది? అవి ఎగరాలిగా, వాటి ఆహారమే తెచ్చుకోవాలిగా. అందుకోసం ఎగరటం, ఎగిరే టైం వచ్చినా సరే ఈ పిల్లలు ఎగరట్లేదు, ఎగరు పక్షిరాజు పిల్లలు. ఇట్లా అయితే ఇవి ఎగరటం నేర్చుకోవు అని చెప్పి ఇక అప్పుడు ఆ పైన ఉన్న ఆ మెత్తటివన్నీ తీసేస్తుంది, ముక్కుతో లాగేస్తుంది. తర్వాత గూడు తీసేస్తుంది. తర్వాత గూడు కింద గడ్డి పరకలు ఉంటాయి కదా, వాటిని కూడా ఒక్కోటి ఒక్కోటి ముక్కుతో లాగేస్తుంది. చిన్నగా అప్పుడు బాధ అనిపిస్తూ ఉంటుంది పిల్లలకి, ముళ్ళు గుచ్చుకుంటాయి కదా, బాధ అనిపిస్తూ ఉంటుంది. అబ్బా భలే ఇబ్బందిగా ఉంది, ఇప్పుడు దాకా బాగానే చూసుకుంది మా అమ్మ, ఇప్పుడేంది ఇవన్నీ తీసి పక్కనే వేస్తుంది, అసలు ఇంత ఇబ్బంది పడుతుంది ఏంటి అని అనుకుంటాయి పిల్లలు. అప్పటికి అవి కదలవు, ఎట్లకొట్ల ముళ్ళు అయితే ఇందులో గూట్లోనే ఉన్నాం కదా అనుకుంటది. చివరికి చిన్నగా ఆ గూడిని రేపుతా ఉంటుంది, చెరిపేస్తా ఉంటది. ఆ పుల్లలన్నీ ఎటు ఎటే పోతుంటాయి, చివరికి ముళ్ళు కూడా తీసేస్తుంది. ఇక ఇక పడిపోతాయి ఇక పిల్లలు.
అనుకుంటాయి అప్పుడు పిల్లలు, ఇప్పుడు దాకా మా అమ్మ మంచిదనుకున్నాను, కానీ ఇప్పుడు చూస్తే నా మీదకి ఏదో తీసుకొచ్చేటట్టు ఉంది, మంచిగా ఇప్పుడు దాకా గూట్లో పెట్టి అన్నం పెట్టింది, కానీ ఇప్పుడు చూస్తే ఏమే గూట్లోంచి మమ్మల్ని కిందకు దోస్తున్నట్టు ఉంది, అసలు మేము ఉంటామో లేదో మాకే తెలియదు, చస్తాం బతుకుతామో మాకే తెలియదు అని ఆ పిల్లలు అక్కడి నుంచి జారి, ఎంత ఎత్తు ఉంటుంది, చాలా ఎత్తు ఉంటుంది కదా, అక్కడి నుంచి జారి కింద పడబోతున్న టైంకి మళ్ళీ ఆ పక్షిరాజు వచ్చి కిందగా వచ్చి మళ్ళీ వాటిని కింద పడనివ్వకుండా పట్టుకుంటుంది. పట్టుకొని మళ్ళీ పైకి లేపి మళ్ళీ అక్కడ పెట్టేసి మళ్ళీ వదిలేస్తుంది. ఇట్లాగా ఒకటికి పది సార్లు అది పడతా ఉంటే మళ్ళీ వచ్చి ఎత్తుకొని మళ్ళీ పైకి తీసుకెళ్ళి మళ్ళీ వదిలేస్తుంది. ఇట్లాగా కొన్నిసార్లు చేసి చేసిన తర్వాత అప్పుడు పక్షిరాజు పిల్లలు చిన్నగా చేతులు చాపి ఎగరటం ప్రారంభిస్తాయి. ఇంత బాధ వాటికి కలిగిస్తుంది పక్షిరాజు. ఎందుకు? అవి ఎగరాలి కాబట్టి. ఒకవేళ అవి గూట్లోనే ఉంటే ఎంతకాలమైనా ఎగరవు. దీన్నే లోక లాంగ్వేజ్లో ఏమంటామంటే కంఫర్ట్ జోన్ అంటాం. అంటే సుఖంగా ఉన్న స్థితి, ఏ ఇబ్బంది లేదు, ఏ కష్టం లేదు, ఏ శ్రమ లేదు, సుఖంగా ఉన్నాం, చుట్టూ పరిస్థితులన్నీ బాగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు ఏమీ నేర్చుకోరు. ఎప్పుడైతే అవన్నీ పక్కన తీసేసి కష్టం అనేది వాళ్ళ జీవితంలోకి ఎంటర్ చేస్తామో అప్పుడు వాళ్ళు నేర్చుకుంటారు. క్రైస్తవులుగా దేవుడు కూడా మనకి ఎట్లాగా నేర్పిస్తూ ఉంటాడు. మనం ఆత్మీయతలో ఎగరాలని, ఆత్మీయతలో ఎదగాలని, ప్రార్థనలో ఎదగాలని దేవుడు అనుకున్నప్పుడు నువ్వేం చేస్తావంటే నీ చుట్టూ మంచి కంఫర్ట్ జోన్ ఎంచుకుంటావు. మంచిగా ఆరోగ్యంగా ఏ ఇబ్బంది లేకుండా పిల్ల పాపలతో మంచిగా ఉంటావు. అసలు ప్రార్థనలో కానీ ఆత్మీయతలో కానీ ఎదగాలని ఆశ కూడా రాదు నీకు. ఇంకా ఇక దేవుడు చిన్నగా కదిలించడం ప్రారంభిస్తాడు. అవి కొన్నిసార్లు కుటుంబంలో సమస్యలు కావచ్చు, అప్పులు కావచ్చు, అనారోగ్యాలు కావచ్చు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, ఏదో ఒకటి వేసి దేవుడు నిన్ను చిన్నగా కదిలిస్తాడు. అలా కదిలించినప్పుడు అప్పుడు నిజంగా నీలో ప్రార్థనా జీవితం ప్రారంభమవుతుంది. అప్పటిదాకా ఎగరవు ఈ పిల్లలు. ఎప్పుడైతే కష్టం వచ్చిందో, ఎప్పుడైతే ఇబ్బంది పడిందో అప్పుడు ఎగరటం ప్రారంభిస్తాయి. దేవుడు కూడా కొన్నిసార్లు మన జీవితంలో శ్రమలు, కష్టాలు, ఇబ్బందులు అనుమతించేది దీనికోసమే. మనం అనుకుంటాం ఇప్పుడు దాకా బాగానే ఉంది, కానీ దేవుడు మాకెందుకు పెట్టిండే ఈ కష్టం, దేవుడు మాకెందుకు పెట్టిండే ఈ శ్రమ, ఇది లేకపోతే మాకెంత బాగుండు అనుకుంటాం. అది లేకుంటే నువ్వు బాగుండవు అనే దేవుడు అది పెడుతూ ఉంటాడు. పౌలు దేవుని కోసం ఎంతో పరిచర్య చేశాడు. కానీ పౌలు శరీరంలో కూడా ఒక ముళ్ళుని దేవుడు కావాలనే పెట్టాడంట.
ఏంటి ఇది? ఒక ముళ్ళు. ముళ్ళు అంటే పౌలు ఉద్దేశం ఒక అనారోగ్యం. ఏమిటి పౌలు యొక్క అనారోగ్యం అంటే పౌలుకి కళ్ళ జబ్బు ఉండేదంట. లేయాకి గనక కళ్ళ జబ్బు ఎట్లా ఉందో పౌలుకు కూడా అటువంటి కళ్ళ జబ్బు ఉండేదంట. అందుకని దీనికోసం ఒకటికి మూడు సార్లు పౌలు ప్రార్థన చేశాడు. నాయనా నాకున్న ఈ కంటి జబ్బు తీసేసేయి అని ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, పౌలు దానికోసం నువ్వు ప్రార్థన చేయ మాకు, నా కృప నీకు సరిపోతుంది, నీకు ఎప్పుడు ఏది కావాలో నేను ఇస్తా, కానీ దాని గురించి మాత్రం ఉండవు, నువ్వు మాట్లాడొద్దు అని అన్నాడు. అంటే పౌలు జీవితంలో కూడా పౌలు గర్వించకుండా, పౌలు ఎక్కడ అతిశయించకుండా, తనను తాను ఎప్పుడూ తగ్గించుకుని ఉండడం కోసమే తన జీవితంలో కూడా ఒక బలహీనత, ఒక ముళ్ళు అనేది దేవుడు పెట్టాడు. చాలాసార్లు మన జీవితాల్లో కూడా దేవుడు ఒక బలహీనత, ఏదైనా సమస్య, ఏదైనా కష్టం, దాన్ని అట్లాగే ఉంచుతాడు. ఎందుకంటే అది ఉంటేనే నీవు దీనత్వంగా ఉంటావు, అది ఉంటేనే నీవు దేవుణ్ణి ఎరిగి ఉంటావు, అది ఉంటేనే నువ్వు ప్రార్థనలో ఎదుగుతావు, అది ఉంటేనే ఇదిగో నీవు ఆత్మీయతలో ముందుకు అడిగేస్తూ ఉంటావు. అది కూడా లేకపోతే ఇక దేవుణ్ణే నువ్వు పూర్తిగా మర్చిపోతావు. అందుకోసమే దేవుడు దాన్ని తప్పనిసరిగా నీ జీవితంలో ఉంచుతాడు.